T twenty World Cup twenty twenty ఫోర్లో విజయకేతనం ఎగరవేసిన అనంతరం కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కొహ్లీ అంతర్జాతీయ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికారు. కొత్తవారికి అవకాశం కల్పించాలనే తప్పుకుంటున్నట్లు ప్రకటించి ఈ స్టార్ క్రికెటర్స్ తమ హుందాతనాన్ని చాటుకున్నారు. తాజాగా మరో ఆల్ రౌండర్ రవీంద్ర జడేజా కూడా వీరి బాటలోనే నడిచాడు. తను కూడా అంతర్జాతీయ టీ ట్వంటీ నుంచి రిటైర్ అవుతున్నట్టు ఆదివారం తన ఇన్స్టాగ్రామ్లో ప్రకటించాడు. పూర్తిగా సంతృప్తి చెందిన హృదయంతో ఈ నిర్ణయం తీసుకున్నానని జడేజా వెల్లడించాడు. ఎల్లప్పుడూ దేశం కోసం తన శక్తి మేరకు అత్యుత్తమ ప్రదర్శన చేశానని, ఇకపైన ఇదే స్ఫూర్తితో ఇతర ఫార్మాట్లలో సేవలు అందిస్తానని జడేజా పేర్కొన్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ నెగ్గటం ద్వారా కల నెరవేరిందని, ఇది తన అంతర్జాతీయ టీ ట్వంటీ కెరీర్లో ఉన్నతమైన శిఖరమని తెలిపాడు. తన కెరీర్లో ఎన్నో మధుర జ్ఞాపకాలు, ఉల్లాసభరిత క్షణాలు ఉన్నాయని, ఇన్నాళ్లు మద్దతుగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు అంటూ జడేజా తన ఇన్స్టా ఖాతాలో వరల్డ్ కప్ ట్రోఫీని పట్టుకుని దిగిన ఫోటోని పోస్ట్ చేశాడు. కాగా ముప్పై ఐదేళ్ల జడేజా తన కెరీర్లో ఇప్పటి వరకు డెబ్బై నాలుగు అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి ఐదు వందల పదిహేను పరుగులు, యాభై నాలుగు వికెట్లు సాధించాడు.